ఓం శ్రీ మాత్రేన్ మహా అమ్మ పిలుపు ఛానల్కి స్వాగతం ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి జాతకం గురించి తెలుసుకుందాం వీరి జీవితంలో ముఖ్యమైన అంశాలు ఏమిటి అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం నాడు వీరికి రాశిఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈరోజు దినఫలాల ప్రకారం అతిపెద్ద సంఘటనలు మీ లైఫ్లో జరగబోతున్నాయి వీరు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు జాగ్రత్తగా ఉండండి అయితే మిమ్మల్ని ఎవరు టార్గెట్ చేస్తారు ఎటువంటి అతిపెద్ద సంఘటనలు మీ లైఫ్లో జరగబోతున్నాయి ఇవన్నీ పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే లైక్ చేయడం మర్చిపోకండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాతరే మహాని కామెంట్ చేయండి అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి అప్పుడు మీకు ఏం చెప్తున్నామో మేము పూర్తిగా అర్థమవుతుంది ఇక వివరాల్లోకి వెళితే కనుక ఋషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి కృతిక రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు రాశి కిందికి వస్తారు ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనిస్తే గనుక వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అనుకున్నది సాధించేంతవరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్ష కార్యదక్షత కలిగి ఉంటారు మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనైనా వీరు మొదలు పెడతారు వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయి ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే ఉంటుంది ముఖ్యంగా స్నేహితులను వెనకంజా వేయకుండా ఆదుకునేటటువంటి మంచి స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం రోజు యొక్క దినఫలాల ప్రకారం వృషభ వారికి జీవితంలో అతి పెద్ద సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని ఎదుర్కొంటూ రాబోతుంది అది ఉద్యోగస్తుల విషయంలో ఒక రకమైనటువంటి అవకాశం లేదా మీరు వ్యాపారాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి మరొక అవకాశం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క జీవితంలో దానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం కొన్ని కళలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి రంగాలలో అవకాశాలు కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క జీవితంలో దానికి సంబంధించినటువంటి అతిపెద్ద అవకాశం అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు అలాగే ఎవరైతే చాలా కాలం నుంచి ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు మీరు మరో ఒక మంచి ఆఫర్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ప్రశంసలు ఈ రోజు మీకు దొరకబోతున్నాయి పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు దక్కించుకోబోతున్నారు ఈ విధంగా ఊహించని అతి పెద్ద సంఘటనలు మీ యొక్క లైఫ్ లో మీకు జరగబోతున్నాయని చెప్పుకోవాలి కానీ మీ యొక్క బంధువుల్లో కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని టార్గెట్ గా బా టార్గెట్ చేస్తారు ఒక కుట్ర చేస్తున్నారు జాగ్రత్తగా ఉండండి మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించే ప్రయత్నాలు చేస్తున్నారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా వృషభ రాశికి చెందిన పురుషులు స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల పట్ల అలాగే స్త్రీల పురుషులకు సంబంధించిన వ్యవహారాల పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం ఎందుకంటే ఈరోజు దినఫలాల ప్రకారం ఒక నింద మీపై మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం విదేశాలకు వెళ్లాలని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కుటుంబ సభ్యుల నుంచి ఇదివరకు ఏ ఎప్పుడూ కూడా సపోర్ట్ లభించలేదు ఈరోజు చాలా సపోర్టు కల్పించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి బంధువులలో ఒకరి వల్ల అనవసరమైనటువంటి తగాదలకు తలదూర్చే అవకాశాలు ఉన్నాయి ఈ విషయంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం అలాగే ఈ యొక్క రుషభ రాశి వ్యక్తులు చాలా కాలంగా నిద్రలేని సమస్యతో బాధపడుతున్న వారికి ఈరోజు కాస్త ఉపశమనం అయితే లభించబోతుంది దానికి సంబంధించి ఒక చిట్కా మీకు ఒక వ్యక్తి ద్వారా సూచించబడే అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ రాశి వారికి ఎనిమిది ఏప్రిల్ ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి ఈ సంఘటనకు సంబంధించి మీకు ఎటువంటి సంకేతాలు అందుతాయి అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న పని ఈ దేవత ఆరాధనతో మీకు పూర్తవుతుంది అనే విధంగా మీరు చేయవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం అలాగే ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనసును కలిగి ఉంటారు ఎదుటివారు బాధల్లో ఉంటే వీరు వెంటనే రియాక్ట్ అయ్యి వారికి కావాల్సిన సమస్యని క్లియర్ చేస్తారు అంటే వారికి సలహాలు సూచనలు ఇస్తారు అంటే అది మాట సహాయమైనా కావచ్చు ఆర్థిక సహాయమైనా కావచ్చు వెంటనే సహాయం చేయడానికి ముందుంటారు ఈ రాశి వారికి అబద్ధాలు చెప్పటం రాదు అలాగే మోసం చేయడం అన్నా కూడా అస్సలు ఇష్టం ఉండదు అలాగే నా అనుకున్న వారు ఎవరైనా మోసం చేస్తే ఈ రాశి వారు అసలు సహించలేరు అలాగే ఈ ఋషభ రాశి వారు స్నేహితులతో ఏ విషయమైనా షేర్ చేసుకోవడానికి ఇష్టపడతారు అలాగే పెద్దల పట్ల గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు ముఖ్యంగా ఈ రాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడి ఉన్నారు అది ఆర్థికంగా మానసికంగా అలాగే ఆరోగ్యపరంగా ఏదో రకంగా వీరు ఇబ్బందులు పడుతూ వచ్చారు కానీ ఇకపై మీకు అటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు మారుతున్నటువంటి గ్రహస్థితి కారణంగా మీరు గత సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి గతంలో మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలు కలిగిన సమయాలు కూడా ఉన్నాయి కానీ ఇక మీ పనుల్లో ఏ ఆటంకాలు ఉండవు మీరు ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న పనులన్నీ ఇప్పుడు జరిగిపోతాయి మంచి సమయం రానే వచ్చింది ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకున్నట్లయితే అది ఏ రకంగా చేయాలో తెలియక ఇబ్బందులు పడుతూ వచ్చారు కొత్తగా ఏ రంగంలో ఇన్వెస్ట్ చేయాలి అని ఆలోచన ఇస్తున్నట్లయితే గనక ఇది మీకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు ఎందుకంటే మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించే సమయం ఇది అన్నిటిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు అయితే కొత్తగా మొదలుపెట్టే వ్యాపారం గురించి అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి మీ ఇంట్లో మీ పెద్దల సహాయ సహకారాలు తీసుకొని వారి యొక్క సలహాతో వ్యాపారాన్ని ప్రారంభించండి అలాగే నిరుద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు ఎందుకంటే గత కొంతకాలంగా మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం లభించక ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమై ఉన్నారు కానీ ఈ సమయం మీకు అనుకూలంగా ఉండడం వలన మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం మీకు లభించబోతుంది ఈ సమయంలో మీకు వచ్చిన ఉద్యోగం పట్ల ఎక్కువ బాధ్యతలు కలిగి ఉండి ఇచ్చిన సమయానికి పని పూర్తి చేయండి మీ నైపుణ్యాన్ని ప్రదర్శించండి సహోద్యోగులతో ఎటువంటి గొడవలు లేకుండా చూసుకోండి దీనివలన రాబోయే కాలంలో వారు మీకు సహాయపడతారు ఈ రాశి వారికి ఈ సమయంలో శివయ్య అనుగ్రహం ఉండడం వలన మీరు ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తగలుగుతున్నారు మీకు తెలియకుండానే శివయ్య మీకు ప్రతి పనిలో తోడుగా ఉంటున్నాడు శివయ్య ముందుండి మిమ్మల్ని నడిపిస్తున్నారు అందుకోసం ఈ సమయంలో మీరు శివారాధన ఎక్కువగా చేసుకోవడం మీకు చాలా మంచిది అప్పుడు మీకు పరిపూర్ణమైనటువంటి శివయ్య అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు ఇకపై మీకు ఏ అంశాల్లో అయినా ఎటువంటి లోటు ఉండదు మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా సాగిపోతాయి అవివాహితులకు వివాహ యోగం సూచించుంది మీరు కోరుకున్న మంచి సంబంధం కలిసి వస్తుంది దీనివలన మీరు మానసికంగా ఆనందంగా ఉంటారు ఎన్నో ఏళ్లుగా మీరు ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది ఈ సమయం మీ జీవితంలో అతి ముఖ్యమైనటువంటి సమయంగా చెప్పవచ్చు ప్రస్తుతం ఏప్రిల్ ఎనిమిది తొమ్మిది తేదీలో అతి ముఖ్యమైనటువంటి సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అందుకోసం మీరు ఈ రెండు పనులు మాత్రం అస్సలు చేయకూడదు పొరపాటును ఈ రెండు పనులు మీరు చేసినట్లయితే గనుక మీరు కష్టాల్లో చిక్కుకునే అవకాశాలు ఉన్నాయి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం ఇదే ఇక ఆ ముఖ్యమైన సంఘటనలు ఏంటి మీరు చేయకూడని పనులు ఏంటి అనేటటువంటి అంశాలను చూద్దాం మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ముఖ్యంగా మొదటి విషయం ఏమిటంటే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇతరుల మీద ఆధారపడకూడదు తమ పని తాము చేసుకుంటూ పోవాలి ఎప్పుడైతే వీరు ఇతరుల మీద ఆధారపడతారో వారు ఆ పని మీద శ్రద్ధ పెట్టకపోవచ్చు అప్పుడు ఆ పనిలో నాణ్యత తగ్గే అవకాశం ఉంటుంది ఇక పై అధికారుల నుంచి కానీ లేదా మీ ఇంటికి సంబంధించిన పనులు అయితే మీ ఇంట్లో వాళ్ళకి కానీ అవకా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది అందుకోసం వేరే వాళ్ల మీద మీ బాధ్యతలను పెట్టకండి మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన మరో ఒక్క ముఖ్యమైన అంశం ఏమిటంటే నమ్మకం అందరినీ నమ్మి మీరు చిక్కుల్లో పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో ప్రతి ఒక్కరిని నమ్మడం అంటే అందరినీ నమ్మడం అంత మంచిది కాదు ఇక ఎదుటి వారిని నమ్మి వారిచ్చిన సలహాలు పాటించడం వలన అది మీ జీవితంలో ఎంతవరకు మంచి జరుగుతుంది అని బేరే ఆ పనిని మొదలు పెట్టాలి లేదంటే మీరు కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు ఇంట్లో పెద్దలు చెప్పిన సలహాలు పాటించడం వలన మీకు మంచి జరుగుతుంది తప్ప ఇటవారిని నమ్మి వారి మీద మీ పూర్తి నమ్మకాన్ని ఉంచి పనులు మాత్రం మొదలు పెట్టకండి ఇక ముఖ్యమైన మరో అంశం ఏమిటంటే ఇప్పుడు దాకా మీరు పడుతున్న కష్టాలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు ఎందుకంటే ఆ సాక్షాత్తు శివ యొక్క అనుగ్రహం మీకు ఉంది ఆ శివయ్య చల్లని చూపు వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించగలుగుతారు న్యాయానికి ధర్మానికి విలువనిచ్చి మీరు చేసే ప్రతి పని కూడా ఆ శివయ్య గమనిస్తున్నాడు ఇక ఇప్పటికీ ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతి లభిస్తుంది ఇక మీరు ముఖ్యంగా గమనించవలసింది ఏమిటంటే దేవతల యొక్క అనుగ్రహం పొందడం అంత సులువు కాదు కానీ మీకు శివయ్య అనుగ్రహం ఉంది అయితే మీ శివయ్య మీ వెనకాలే ఉండి ని అనుగ్రహిస్తున్నాడు అని అనుకోవడానికి సంకేతాలు ఏమిటంటే మీకు కనుక ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో తెల్లవారుజామున మూడు గంటల తర్వాత మెలుగు వచ్చినట్లయితే మీ పైన దేవతల అనుగ్రహం ఉంది అని చెప్పవచ్చు అయితే ఈ సమయంలో మీరు బ్రహ్మముహూర్తంలో దైవనామస్వరణం చేసుకోవడం చాలా ఉత్తమం ఇలా తరచుగా మీకు బ్రహ్మముహూర్తంలో మెలుగు వస్తూ ఉందంటే దేవతల అనుగ్రహంతో త్వరలో మీరు ఉన్నత స్థితికి వెళుతారు ఉన్నత స్థాయికి పెరుగు ఎరుగుతారు అలాగే మీకు కలలో గనక చిన్నపిల్లలు ముఖ్యంగా ఆడపిల్లలు కనిపించినట్లయితే సాక్షాత్తు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఉన్నట్లే కలలో ఆవు కానీ పాము కానీ కనిపించినా కూడా అవి శుభ సంకేతాలుగా చెప్పవచ్చు ఇవన్నీ కూడా మీకు దేవతల అనుగ్రహం ఉందని చెప్పడానికి సంకేతం అందుకోసం మీ ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి ఇష్టదైవం నామస్మరణం చేసుకుంటూ ఉండండి అలాగే ఇంట్లో నిత్య దైవారాధన దీపారాధన చేయాలి ఇక మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళే అప్పుడు ఎటువంటి ఆటంకాలు లేకుండా పని పూర్తవ్వాలి అంటే గనుక మీరు బయటికి వెళ్ళే అప్పుడు మీ పర్సులో కానీ లేదంటే మీ వైఫ్ హ్యాండ్ బ్యాగ్లో కానీ రెండు పువ్వున్న లవంగాలు తీసుకుని వెళ్ళండి అలాగే ఆ పని పూర్తయి తిరిగి ఇంటికి వచ్చిన తరువాత వెంటనే ఆ రెండు లవంగాలను తీసి పడేయండి ఇలా చేయడం వలన మీరు బయటకు వెళ్ళిన పని ఏదైతే ఉందో అది చిన్న పనైనా పెద్ద పనైనా సరే మీరు ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు ఒకవేళ లవంగాలు మర్చిపోయి ఇంట్లోకి తీసుకువచ్చినా కూడా ఏమీ కాదండి మీకు గుర్తు వచ్చినప్పుడు ఆ రెండు లవంగాలను తీసి బయట పడేయండి ఇక ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన చూసుకున్నట్లయితే ఆడవారు ప్రతిరోజు కూడా తులసి మొక్క దగ్గర పసుపు కుంకుమ గంధము వేసి దీపారాజన చేసి మూడు ప్రదక్షిణలు చేసి తులసి మొక్క దగ్గర ఉన్న మట్టిని బొట్టుగా పెట్టుకోండి దీనివలన సుఖ సంతోషాలతో పాటుగా సౌభాగ్యం కలుగుతుంది ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాలను చదువుకోండి అలాగే హనుమాన్ చాలీసాను రోజుకు మూడు సార్లు పఠించండి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి విశేషంగా పూజ చేయండి మీకు సమయం ఉన్నప్పుడు శివనాగ స్వరణ చేసుకోండి సో చూశారు కదండి ఋషభరాశి వారికి ఏప్రిల్ ఎనిమిది తే తొమ్మిది తేదీ తేదీల్లో జరగబోయే అతిపెద్ద సంఘటనలు ఏ దేవత అనుగ్రహంతో వీరు రాబోయే రోజుల్లో అదృష్టాన్ని పొందబోతున్నారు అనే తో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాలు అన్నిటినీ కూడా మీరు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి చూసారు కదండి ఈ వీడియో నచ్చినట్లయితే శ్రీ మాతృ మహాని కామెంట్ చేయండి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి